మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా కేంద్రంలో శుక్రవారం మాజీ మంత్రి కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు బదులుగా శనివారం సాయంత్రం సత్తుపల్లి నియోజకవర్గంలోని తల్లాడ, కల్లూరు, పెనుబల్లి, సత్తుపల్లి, వేంసూరు మండల కేంద్రాల్లో కేటీఆర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కేటీఆర్ దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఏమి మాట్లాడారు, ఇప్పుడు మనం వారి మాటలను చూద్దాం.
మన ఖమ్మం జిల్లా పర్యటనకు వచ్చినటువంటి టీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మన ముఖ్యంగా ఖమ్మం వచ్చినప్పుడు ముగ్గురు మంత్రుల మీద, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేటీఆర్కి ఖమ్మం వచ్చి నిన్న ఈ మన ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద మీరు ఏం చేస్తున్నారని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. అందుకని ఇలా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ కోపం వచ్చి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఆయన యొక్క దిష్టి బొమ్మలు దహనం చేసి ఆయన నిరసన ఆయన ఆయనకు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది.
విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చేసినటువంటి విమర్శల్ని కాంగ్రెస్ సత్తుపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి గారి ఆదేశాల మేరకు ఏదైతే ఫోర్ ట్వంటీ కేటీఆర్ ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శించిండో అటువంటి దుర్మార్గుల యొక్క దిష్టి బొమ్మను కూడా దహనం చేయడం జరిగిందనేది కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే వాడి తండ్రి తాగుబోతు అయితే వీడు ఒక తిరుగుబోతు, ఇవాళ మందు తాగి అదేవిధంగా డ్రగ్స్ అలవాటు పడి మరి ఏం మాట్లాడుతుండో కూడా తెలియకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయటం ఇవాళ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రజానీకం అంతా కూడా నవ్వుకుంటా ఉన్నారనేది కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ ఖమ్మం జిల్లాలో పదికి పది సీట్లు కైవసం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీని మరి నువ్వు విమర్శించేటువంటి నైతిక హక్కు కేటీఆర్ లేదనేది కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల్లో కూడా ఈ జిల్లాలో ఎక్కడా ఒక్క సీటు కూడా నీకు తెలి గెలవనీయకుండా ఈ జిల్లా ప్రజానికం నీకు బుద్ధి చెబుతారని తెలియజేస్తూ, ఖబర్దార్, చాలా జాగ్రత్తగా నువ్వు మాట్లాడాలని కూడా తెలియజేస్తూ.
మతిస్థిమితం కోల్పోయిన వ్యక్తిలాగా ఖమ్మం జిల్లాలో అడుగుపెట్టి ఖమ్మం జిల్లా ప్రజల్ని, ఖమ్మం జిల్లా మంత్రుల్ని, ఖమ్మం జిల్లా ఎమ్మెల్యేల మీద దురుద్దేశంతో నిందలేసినటువంటి కేటీఆర్కి భవిష్యత్తులో అంటే రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో నీకు తగిన బుద్ధి చెప్తాను కూడా తెలియజేసుకుంటూ, నీ అయ్య ఫామ్ హౌస్ లో పడుకుంటుండు, నువ్వు తిరుగుబోతులా తిరుగుతున్నావు, నీ బిడ్డ నీ కుటుంబం నుంచి విడిపోయింది, నీ బావ గోడ మీద పిల్లిలాగా చూస్తున్నాడు, బీజేపీలో పోవాలా కాంగ్రెస్ కు పోవాలా, టీఆర్ఎస్ పతనం అయిపోతుంది కాబట్టి నా పరిస్థితి ఇలాంటి కుక్కలు చింపిన విస్తున్నటువంటి మీ టీఆర్ఎస్ పార్టీని ప్రజలు బొంద పెట్టినా, ప్రజలు రాజకీయంగా రాష్ట్రంలో లేకుండా చేసినా కూడా బుద్ధి లేకుండా నువ్వు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవటానికి ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నీ తప్పుల్ని బయటకు తీసి, నువ్వు చేసిన నేరాలు బయటకు తీసి నిన్నెక్కడ జైలుకు పంపిస్తామని చెప్పేసి ప్రజల సానుభూతి కోసం జిల్లాల వారిగా తిరుగుతూ మతి భ్రమించి ఆలోచన కోల్పోయిన వ్యక్తిలాగా నువ్వు మాట్లాడుతావంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. వీడికి మతి భ్రమించింది, వీడిని హైదరాబాద్ ఎర్రగడ్డలోని మానసిక చికిత్సాలయ పంపిస్తేనే తప్ప వీడికి బుద్ధిరా అని చెప్పి చెవులు కోరుకుంటున్నారు. అది నీ దాకా కూడా వచ్చిందని నాకు నేను ప్రజల ద్వారా తెలుసుకున్నాను. కాబట్టి ఎక్కడైనా బుద్ధి తెచ్చుకొని నీ దుర్మార్గపు ఆలోచనలు, నీ వికార చేష్టలు మానుకొని మహిళలను గౌరవించి, మహిళలను పూజించి భవిష్యత్తులో ప్రజల మనసులో ఒక మనిషిలాగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొందబెట్టినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తే ఎంత బొందబెట్టినా ఇంకా బుద్ధి రాకుండా ఇంకా అసభ్య ప్రేలాపనలు పేలడం అంత కేటీఆర్ గారి మట్టికి అంత మంచిది కాదు. ఎందుకంటే మహిళలు కిట్టి పార్టీ ఆడుతున్నారు, కిట్టి పార్టీ అంటే ఆడే మహిళలా అంటున్నారు. అంటే మహిళలు అంటే మీకు అంత చీపా? అదే మహిళలు అలానే మీరు ఆ మాటలు మీ బిహేవియర్ వల్లనే ఈ రోజు మహిళలందరూ ఏకదాటి మీదకి వచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. మీ ప్రవర్తన ఇదే విధంగా ఉంటే రాబోయే కాలంలో కూడా మీరిక అసలు కనుమరుగు అయిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రవర్తన మార్చుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి గారిని నువ్వు బొంద ఇలాంటి అసభ్య పదజాలం వాడకూడదు. అది ఎవరైనా సరే ఒక గౌరవ ముఖ్యమంత్రి గారికి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం అందరికీ ఉంది. మీ నాన్నగారికి ఆ రోజున ముఖ్యమంత్రి గారు అయి ఉంటే ఒక మాట ముఖ్యమంత్రి గారు అననందుకే మీరు పెద్ద రచ్చ చేసి దిష్టి బొమ్మలు దగ్ధం చేసి ఇన్ని చేశారు. ఈ రోజు ఆ మాటలన్నీ మీకు గుర్తులేవా? గుర్తు లేకుండా మళ్ళీ అదే విధంగా మీరు వ్యవహరించడం ఏమాత్రం బాగోలేదు. ఆడవాళ్ళు గాజులే మీకు సమాధానం చెప్తాయని మరొకసారి హెచ్చరిస్తూ ఈ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కేటీఆర్ గారు రెండు నెలల క్రితం చనిపోయినటువంటి మాజీ ఎమ్మెల్యే గారిని పరామర్శించడానికి వచ్చినప్పుడు వారిని పరామర్శించి సానుభూతి తెలియజేసి వెళ్ళాలి తప్ప వచ్చాం కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ మంత్రుల పైన ఇటువంటి పనికి మాలిన మాటలు మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు చూసుకొని కూర్చోరు. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్ష నాయకులుగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కానీ లోపాలు కానీ అని ఉంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎత్తి చూపెట్టాల లోపాలని సరిచేసి సరైన మార్గంలో ప్రభుత్వం నడిపించడానికి మీ వంతు సూచనల సలహాలు ఇవ్వాలి తప్ప ఈ పసాలేని పనికి మాలిన మీ ఉనికిని కోల్పోతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీని ఉనికిలోకి తెచ్చుకోవడానికి మీరు పడే తాపత్రయం ఎంతవరకు పని చేయదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకోసారి కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇంకోసారి విమర్శిస్తే మాత్రానికి కాంగ్రెస్ కార్యకర్తలు తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.